ఈ శుభం ఆస్ట్రో రెమెడీస్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ యొక్క సమస్యలకు అతి సులువైన పరిహారాల్ని ఎన్నింటినో మీరు తెలుసుకోవచ్చు. శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. లక్ష్మీదేవి కరుణా కటాక్షాల కోసం మనలో చాలామంది మనం చాలా రకాలుగా పూజలు, దేవాలయ సందర్శనాలు ఇలాంటివన్నీ చాలా చేస్తూ ఉంటాం. ప్రతినిత్యం ఆ అమ్మవారిని మనం పూజిస్తే ఆమె కరుణా కటాక్షాలు మన మీద పడతాయనే విశ్వాసంతో మనం ఉంటూ ఉంటాము. కానీ లక్ష్మీదేవి ఎప్పుడు ఎవరిని ఎలా కరుణిస్తుందో చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. ఆమె చాలా రకాలుగా కరుణా కటాక్షాలు చూపిస్తూ ఉంటుంది. ఒక్క ఉసిరికాయని ఒక బ్రాహ్మణ స్త్రీ వృద్ధాప్యంలో ఉండి కూడా దానం చేసినందుకు గాను 1 గంట 48 నిమిషాల పాటు ఆమె దగ్గర కనకధారను కురిపించింది. కనకధార స్తోత్రం అప్పుడే పుట్టింది. అలా అని చెప్పి ఆ కనకధార స్తోత్రాన్ని రోజు నిత్యం మనం ఎన్నిసార్లు జపించినా దాని ఫలితాన్ని మనం పొందలేకపోతున్నాం. అంటే ఆమె లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందడానికి కారణమైన కనకధార మనం రోజు ఎన్నిసార్లు చదివినా ఉపయోగం లేకుండా పోతూ ఉంటుంది ఒక్కోసారి. అంటే కనకధారని మనం తప్పుపట్టడం కాదు, కనకధార స్తోత్రాన్ని తప్పుపట్టడం కాదు. ఆ స్తోత్రంలో మహత్యం ఉంది, కానీ అది ఆవిడకి ఉపయోగపడింది. అలా అని అదే స్తోత్రం మనందరికీ ఉపయోగపడాలని లేదు. అలాగే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ఎప్పుడు ఎవరికి ఎలా దొరుకుతాయో మనం చెప్పడం సాధ్యం కాని పని. కొంతమంది ఉన్న దాంట్లోనే 10 రూపాయలు దానం చేస్తే వారిని లక్ష్మీదేవి కటాక్షం చేస్తుంది. అలాగే బిల్ గేట్స్, మీరందరూ ఈ పేరుని వినే ఉంటారు. ప్రపంచ కుబేరుడు, ప్రపంచంలోనే కుబేరుల్లో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి. ఇప్పుడు కాదు, కొన్ని సంవత్సరాల నుంచి ఆయనే ప్రథమ స్థానంలో ఉంటున్నాడు. ఆ బిల్ గేట్స్ని లక్ష్మీదేవి ఏ రకంగా కరుణించింది, ఏ రకమైన కరుణతోటి బిల్ గేట్స్ ఆ స్థాయికి ఎదగలిగాడు? అసలు లక్ష్మీదేవి అంటే బిల్ గేట్స్కి ఎవరో తెలుసా? ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజలు బిల్ గేట్స్ చేసి ఉంటాడా? ఇలాంటి విషయాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? బిల్ గేట్స్కి బహుశా లక్ష్మీదేవి అంటే ఎవరో తెలిసి ఉండకపోవచ్చు. మరి ఆ లక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలు బిల్ గేట్స్పై ఎలా పడ్డాయి? అతను చేసిన తంత్రం ఏమిటి?
ఆ తంత్రాన్ని ఇప్పుడు నేను మీకు తెలియజేయబోతున్నాను. ఇందాకే చెప్పుకున్నాం మనం, లక్ష్మీదేవి చాలా రకాలుగా ఎవరిని ఎప్పుడు ఎలా కరుణా కటాక్షాలతో చూస్తుందో మనం చెప్పడం సాధ్యం కాదండి. అలాగే బిల్ గేట్స్ దగ్గర ఉన్నటువంటి ఒక తంత్రం, అతను జన్మతః అతని ముఖంలో వచ్చినటువంటి చిరునవ్వు. అవును, బిల్ గేట్స్కి తెలుసున్న ఒకే ఒక తంత్రం చిరునవ్వు. అతను కష్టాల్లో ఉన్నప్పుడే కాదు, స్థాయి పెరిగిన కొద్దీ కూడా అతని ముఖంలో చిరునవ్వుని చెదరలేదు. అయితే ఈ చిరునవ్వు నవ్వితే లక్ష్మి కటాక్షిస్తుందన్న విషయం కూడా బిల్ గేట్స్ గారికి తెలిసి ఉండకపోవచ్చు. అతనికి జన్మతః వచ్చినటువంటి అలవాటు ఆ చిరునవ్వు. ఎలాంటి కష్టాల్లో కూడా అతను నవ్వడం తప్ప వేరే ఇది తెలియదు. అలాంటి వ్యక్తి బిల్ గేట్స్. అతను అత్యున్నత స్థానానికి, అత్యున్నత సంపన్నుడిగా పెరగడానికి దోహదపడింది అతని చిరునవ్వే అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి మీరు కూడా ఆ చిరునవ్వుని ముఖం మీద చిందించే విధంగా ఒక ప్రయత్నం చేయండి. చిరునవ్వుతో ఉండడం, మనస్సులో కల్మషాలు ఏం లేకుండా ఉండడం, ఎదుటివారిపై అసూయ లేకుండా ఉండడం, ఇలాంటి లక్షణాలు కూడా లక్ష్మీదేవి కరుణిస్తుందని చాలా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. అంచేత ఇది పెట్టుబడి లేనటువంటి విషయం. మీరు పూజలకి ఎక్కువ సమయాన్ని కేటాయించక్కర్లేకుండా జరిగే ఒక మంచి పరిహారం. మీ ముఖంపై ఎప్పుడూ చిరునవ్వును చిందించండి, ఆవేశాలకి లోను కాకండి. అప్పుడు లక్ష్మీదేవి మిమ్మల్ని కూడా కరుణించవచ్చు. ఆ కరుణా కటాక్షాలు అన్నీ మీ మీద లక్ష్మీదేవి చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్తే.